నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సాధారణంగా రాజకీయాల్లో ఏ నాయకుడైనా ఖచ్చితంగా ఒక గోల్ పెట్టుకున్నాడంటే ఆ గోల్ రీచ్ అవ్వడానికి అనేక వ్యూహాలు, పెద్ద ఎత్తున ఎత్తులు, పై ఎత్తులు, మరోవైపు పెద్ద ఎత్తున ఒక వ్యూహం దాగి ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో కూడా జగ్గారెడ్డి వ్యూహాలు ఎవరికి అంతు చిక్కుతూ ఉండవు. ప్రధానంగా ఆయన వేసే ఎత్తుగడలు, మరోవైపు ఆయన వాగ్దాటి, ఇతర నేతలను ఇరుకును పెట్టడం ఖచ్చితంగా జగ్గారెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి జగ్గారెడ్డికి ఒక రకంగా మంచి పేరు ఉంటుంది. మరోవైపు ఖచ్చితంగా ప్రతిపక్షాలను కూడా ఇరుకున పెట్టే ఒక మనస్తత్వం, మరోవైపు దూకుడు, దుందుడుకుతనం స్పష్టంగా ఉంటుంది. Congress పార్టీలో రేవంత్ రెడ్డి తర్వాత జగ్గారెడ్డి ఒక ఫైర్ బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి జగ్గారెడ్డి అంతటి స్థాయి ఉన్నటువంటి వ్యక్తిని ఖచ్చితంగా చెప్పుకోవాలి. కానీ ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆయన కొంత గేరు మార్చారు. ప్రధానంగా రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా సహజంగానే ఊరికే పొగడరని చెప్పుకోవాలి. అయితే మరీ ముఖ్యంగా ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా మార్పు కనిపిస్తే ఖచ్చితంగా సదరు నేతల్లో ఏదో ఒక టార్గెట్ ఉంటుంది అనే ఒక భావన ప్రధానంగా ఉంటుంది. ఆ టార్గెట్ కోసమే ఈ మార్గాన్ని ఎంచుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు అదే మాట ఇవాళ తెలంగాణ నాయకుడు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గురించి రాజకీయ వర్గాల్లో ప్రముఖంగా వినిపిస్తోంది. ప్రస్తుతం Cm Revanth Reddy తొలినాళ్లలో Congress పగ్గాలు ఇవ్వడానికి కూడా జగ్గారెడ్డి వాస్తవానికి అప్పట్లో వ్యతిరేకించినప్పటికీ కూడా తర్వాత తర్వాత ఆయన కొంత పల్లవి మార్చుకున్నారు, రేవంత్ రెడ్డితో సన్నిహితంగా మెలిగారు. మరోవైపు మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ కొంత రేవంత్ రెడ్డితో పాటుగా ప్రచారం చేశారు. ఇద్దరు దోస్తుల్లాగా ఒకరికొకరు మీసాలు కూడా మేలేసుకున్నారు. తర్వాత ఇవాళ ప్రధానంగా అధిష్టానంతో ఆయనకున్నటువంటి సత్సంబంధాలతోటి కొంత సర్దుకుపోయారని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆయన సంగారెడ్డిలో ఓటమి పాలు తర్వాత ఇక కొంత పార్టీ మీద ప్రధానంగా ఆయన దృష్టి సారిస్తున్నారు. మరొక వైపు ఆయన పార్టీ మీద దృష్టి సారిస్తూనే కొంత ఖచ్చితంగా కూడా అధిష్టానం దృష్టి కూడా నెమ్మదిగా ఆయన మీద వచ్చేలాగా ప్రాధాన్యం కోసం కొంత పాకులాడుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి దీన్ని జగ్గారెడ్డి వెంటనే సీఎం రేవంత్ని ఆకాశానికి ఎత్తేయటం, ప్రెస్ మీట్లు పెట్టి ఇటీవల కాలంలో, మరోవైపు రేవంతే సరైన నాయకుడు అని చెప్పడం, KCR నిలువరించగలిగారు రేవంత్ రెడ్డి అని చెప్పడం, పదే పదే ఇవాళ రేవంత్ రెడ్డిని కీర్తిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సంగారెడ్డిలో బాగానే ప్రచారం చేసి ఆ వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారాయని చెప్పుకోవాలి. మరోవైపు రేవంత్ రెడ్డి కలలో పడేందుకు ప్రధానంగా ఆయన సీరియస్గానే కొంత పొలిటిక్స్లో Congress పార్టీ మీదే కొంత ప్రయారిటీగా ఇస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఇక ఇప్పుడు మరోసారి రేవంత్ను ఆకాశానికి ఎత్తేశారని చెప్పుకోవాలి. మరో ఐదేళ్లు రేవంత్కి ఎలాంటి డోకా లేదంటూ కూడా కుండ బద్దలు కొట్టారు జగ్గారెడ్డి. వాస్తవానికి తెలంగాణ ప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి జగ్గారెడ్డి ఇలా వ్యాఖ్యానించడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అయినా చాలా వ్యూహాత్మకంగానే ఈ వ్యాఖ్యలు చేశారనేది అంటున్నారు చాలా మంది పరిశీలకులు, రాజకీయంగా నిశితంగా పరిశీలిస్తున్నటువంటి విశ్లేషకులు కూడా. అయితే ప్రస్తుతం జగ్గారెడ్డికి అధికార పదవి అంటూ ఏమీ లేదు. ఈ నేపథ్యంలోనే కొంత పదవి కోసమే జగ్గారెడ్డి ప్రయత్నిస్తారనే ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో రేవంత్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు, రేవంత్ దృష్టిలో పడేందుకు జగ్గారెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారనే ఒక వాదన వినిపిస్తోంది. అయితే మొత్తం మీద బీజేపీ నేతలు ప్రభుత్వాన్ని పడగొడతామంటూ కూడా చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని జగ్గారెడ్డి కరెక్ట్గా సూటిగా తిప్పికొడుతున్నాడు. మరోవైపు పక్కాగా ఆయన బీజేపీ నేతలైనా బీఆర్ఎస్ పార్టీ నేతలైనా కూడా కొంత ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం టీపీసీసీ పదవి ఖాళీ అవుతోంది కాబట్టి ఖచ్చితంగా టీపీసీసీ రేస్లో కూడా జగ్గారెడ్డి పేరు ప్రముఖంగా గత కొంతకాలంగా ఉంది. మరోవైపు రేవంత్ను కూడా కొంత కాకా పడుతున్నారనే చర్చ కూడా రాజకీయాల్లో ఉంది. కానీ ఒకవేళ దక్కినా దక్కకపోయినా ఎమ్మెల్సీ అయినా కూడా ఖచ్చితంగా కూడా ఇవాళ జగ్గారెడ్డి కోరుకుంటున్నారనే చర్చ కూడా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి రెండు స్థానాల్లో కూడా పార్టీలో తీవ్రమైనటువంటి పోటీ ఉంది. అందరూ కూడా వీటి విషయంలోనే సీఎం రేవంత్ను కొంత కీలకంగా ఆయన ప్రపోజల్స్ కొంత కీలకంగా భావిస్తున్నారు. ఇప్పుడు ఆయన కనుసనల్లో నియామకాలన్నీ ఆయన కనుసనలో జరుగుతున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో కొంత జగ్గారెడ్డి ప్రధానంగా ఫైర్ బ్రాండ్గా అయ్యి హైపర్ యాక్టివ్ అయ్యారు అనేది కూడా కొంత గాంధీ భవన్లో కూడా చర్చలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద జగ్గారెడ్డి ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి జగ్గారెడ్డి మాస్ లీడర్ ఇవాళ రాజకీయాల్లో తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత వాస్తవానికి కూడా కొంత సైలెంట్ అవ సైలెంట్ అవుతారని చర్చ జరిగినప్పటికీ అందరి నోళ్లు మూయించి దానికి భిన్నంగా జగ్గారెడ్డి ప్రధానంగా గాంధీ భవన్ వేదికగా ఇవాళ ఇతర పార్టీల్ని ప్రతిపక్ష పార్టీలు ఇరుకున పెట్టి తనదైనటువంటి స్టైల్లో ముందుకు కొనసాగుతారని ఖచ్చితంగా చెప్పాలి. మొత్తం మీద ఇప్పటికే పీసీసీ రేస్లో జగ్గారెడ్డి పేరు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ పదవి దక్కే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయనే ఒక చర్చ కూడా ఉంది. మొత్తం మీద చూడాలి జగ్గారెడ్డి ఏ విధంగా ముందుకు దూసుకెళ్తారో కూడా. For more videos please watch hashtag U.